కొట్టు కొట్టు ఫోటోలు కొట్టండి, తొందరగా కొట్టేసి. Very good very good very good. అమ్మా దయచేసి గమనించండి, రెండు నిమిషాల్లో ముగించబోతూ ఉన్నాం. మరి చివరి ప్రార్థన ఆశీర్వాదం. ప్రార్థనకు ముందు మరి సహోదరుడు
కూడి వచ్చిన బంధువులందరికీ వందనాలు. మీ అందరి కోసం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరు భోజనం చేసి మా కుమారుని దీవించి పెట్టి ఆశీర్వదించి వెళ్ళండి. అందరు దయచేసి భోజనం చేసి వెళ్ళండి.
అమ్మ గమనించండి, మరి సహోదరుడు మిమ్మల్ని ఎంతో ప్రేమించి చక్కని విందు ఏర్పాటు చేశాడు. అందరూ భోజనం చేసి చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందాం, కళ్ళు మూసుకుందాం. వెరీ గుడ్. ఇప్పుడు బాగా తింటున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి నీకు స్తోత్రాలు. ఇంతవరకు మీరు తోడుగా ఉన్నందుకు స్తోత్రం నాయన. సహోదరుడు కుమారుని బట్టి, వారి కుమారుని బట్టి నీకు వందనాలు. ముఖ్యంగా దేవారి కుటుంబంలో మీరు ఇచ్చిన ఈ సంతోషాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఆశీర్వదించి దీవించండి. ఇదిగో తండ్రి, ఇలాంటి సంతోషకరమైన అయా మరి తండ్రి సందర్భంలో అనేకము దయచేయండి. ఇంకా ఈ పరిస్థితులలో ఎవరికైనా లోపం వెలితి కలిగి ఉంటే దేవా మరి సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా దేవా ఇదిగో తండ్రి నాయనా, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఈ రీతిగా మీరు నెరవేరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, విన్న వాక్య ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థన. మీరే దీవించండి, నడిపించండి, సహాయం చేయండి. అన్ని విషయాలను కృప తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థన చేస్తూ వచ్చిన బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, శ్రేయోభిలాషులందరిని బట్టి స్తుతిస్తూ నాయన ఈ ప్రాంత ప్రజలను కూడా దీవించండి నాయన, రక్షించండి నాయన. ప్రతి హృదయంలో తండ్రి మీరు జన్మించుదురుగాక అని ప్రార్థిస్తున్నాం. అట్టి కార్యములు జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క నిన్న సహవాసం, సమాధానం కూడిన మనతోను సకల కోడి పరిశుద్ధులందరితో ప్రత్యేకించి నేటి దినం birthday జరుపుకున్నటువంటి తనుష్తోను సదాకాలం దేవుని కృప తోడైండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలమ్మా. ఇంతవరకు చాలా ఓపికతో కూర్చుని దేవుని మాటలు విన్నారు. మీ అందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పదా? ఎందుకు సరే తొందరరా, నువ్వే చెప్పు, ఏం చెప్తావు? అమ్మా దయచేసి గమనించండి, మరి ప్రార్థనతో ముగించబడింది. మీరు ఎవరైనా వచ్చి మరి ముందుకు వచ్చి కేక్ పెట్టాలనుకున్న వారు కూడా పెట్టాలని బాబుకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఆశ్రమ గారు పైకి వస్తా, అప్పుడే వచ్చింటే బాగుండు. అయిపోయింది, నీకే మంచి కూల్ కేక్, కూలేనా?